అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే అక్టోబర్ 23, 2025, ఈరోజు గురువారం. సరుకులు చూసుకుంటే బయట ఇతర ప్రాంతాల నుండి 8,400 చిల్లర వచ్చినాయి. అంటే 8,500 బస్తాలు అయితే రావటం జరిగింది. శాంపిల్స్కి సంబంధించి 50 నుంచి 60 వేలు. ఎందుకంటే కొద్దిగా తుఫాన్ ప్రభావంతో కొంతమంది రైస్ సోదరులు శాంపిల్స్ తక్కువ పెట్టారు. కొద్దిగా గొప్ప స్టాకులు ఉన్నాయి. నిన్న కూడా 22వ తారీఖు నిన్న 30,000 మిర్చి బస్తాలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు శాంపిల్స్కి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు మొదలవుతున్నాయండి. ఒక పక్క తుఫాన్ ప్రభావం అయినా సరే కొంతమంది శాంపిల్స్ కూడా అమ్మకాలకైతే సరుకులు కూడా పెట్టలేదు కొంతమంది రైతు సోదరులు. ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు స్టార్ట్ అవుతున్నాయి. కాసేపట్లో మెయిన్ రిపోర్టు ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.